హలో
ఎక్కడమ్మా?
సార్, ఒకసారి లెఫ్ట్ చూడండి.
ఆ చూసాం.
తనేనా? నేను వెళ్తేస్తాను. ఐడి. ఈ డ్రెస్ ఏంటి? పార్ట్ టైం జాబా?
మేడం డాన్స్ టీచర్ రా, కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడు. నా ఐడి కార్డ్ మీ దగ్గర?
నిన్న మీరు బ్లడ్ ఇచ్చి సేవ్ చేసింది మా స్టూడెంట్ నే.
అవునా?
యా.
నువ్వు ఉన్నావు, బ్లడ్ వేస్ట్ కాలేదనమాట.
పైకి చూస్తున్నారు,
ప్రేయర్ చేస్తున్నా పేషెంట్కి ఏం కాకూడదని.
You are really great. Daddy మీరు ఫ్రీగా ఉన్నప్పుడు కలుద్దాం అన్నారు.
కలుద్దాం, తప్పకుండా కలుద్దాం. కంగారే ఉంది, ఇక నుంచి కలిసే కదా ఉంటాం.
What do you mean?
I mean మనది బ్లడ్ రిలేషన్షిప్ కదా, తొందరగా విడిపోము అంటున్నాను.
మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం చేసుకోలేవు.
మహానుభావులా ఎక్కడ ఉన్నారా? ఓ
మీరు మరీ.
By the way, if you don't mind, రోజు ఇక్కడికి వచ్చి చూడొచ్చా? అదే dance dance.
Dance Dance, sorry, కానీ బయట వాళ్ళకి అలౌడ్ లేదు.
Yes.
తమ్ముడు చెల్లో ఉండి డాన్స్ నేర్చుకుంటుంటే తప్పకుండా రావచ్చు.
తెస్తా, రేపే తెస్తా, తమ్ముడిని తెస్తా.
నాకు తెలియకుండా నీకు తమ్ముడు ఎక్కడున్నాడు? అంటే డాడీ ఏమన్నా చిన్నిల్లు
చిన్న తమ్ముడే, మేడం చేతిలో పెడితే ఆవిడ డాన్స్ నేర్పిస్తారుగా.
ఓకే, నేను నేర్పిస్తా. నన్ను మేడం అనొద్దు, call me Nandana.
Nandana, nice name.
Class time అవుతుంది.
Please continue.
Okay, bye.
కాదు, ఇప్పుడు నీకు ఈ అమ్మాయి ఇప్పుడు
రా తమ్ముడిని తెద్దాం.
Caravan assistant, makeup man, hair dresser, single payment 1,00,000 ఇచ్చేస్తే హోల్ ఫ్యామిలీ అంతా వచ్చేసి లొకేషన్ లో ఉండి బాబుకి డాన్సింగ్ నేర్పించేసుకుంటాం.
మేమేం సినిమా తీయట్లా మా రక్తం తాగడానికి.
మా బాబు తొడలు కొంచెం లావండి, డాన్స్ చేస్తే కడ్రాయర్ కోసేసుకుంటుందని కూర్చొని వేసే పెయింటింగ్, పడుకుని వేసే డ్రాయింగ్ ఏదైనా.
రేయ్ థర్డ్ డబ్బా, ఇంతకాలం నుంచి ఇండస్ట్రీలో నువ్వు సాధించింది ఇదా?
సార్, ఒక కళాకారుని రెచ్చగొడితే ఎలాంటి కళాకారుడు బయటకు వస్తాడో మీకు తెలుసా?
తెలీదు.
నరసింహ!
ఆడిన తమ్ముడా? నీ తమ్ముడులా ఉన్నాడు.
ఎస్, కందిపప్పు 95 రూపాయల కేజీ, కానీ చింతపండు 50 రూపాయలే.
ఏంటి రేటు నాన్ సింగ్లో మాట్లాడతాడు?
సార్, తండ్రి ఒకడే, తల్లులు వేరే మేనేజ్ చేయండి. No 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 no
ఎయ్యి నా కొడుకు,
నీ అయ్యా
no man handling.
దొబ్బేసి అడుక్కున్నాను తమ్ముడు అనుకోవటం కరెక్ట్ కాదు కదా.
I know your taste, అందుకే ఫోర్ గ్రౌండ్ లో సెట్ చేశాను.
ఆడు నాకు కావాలి. తమ్ముడు సత్యం.
తమ్ముడు సత్యమా? అదేం పేరు?
అల్లుడు సీను అమ్మ రాజశేఖర్ ఉన్నప్పుడు తమ్ముడు సత్యం ఉండకూడదా?
How cute. Soujanya, application form తీసుకురా.
ఈ అప్లికేషన్ ఫామ్ తీసుకోండి. ఇతను ఎక్కడో చూసినట్టుంది.
అమ్మో వడుస్తున్నాడు, కప్పుకో, బాగా కప్పుకో.
అక్క, అన్నయ్య.
వెదవ వరుసలు కలిపి మా ఇద్దరిని అన్నా చెల్లెలు చేయకు.
డబ్బులు అడుక్కునే వాడికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేనాడు, రేపు నీకేం పెడతాడు?
నా దగ్గర డబ్బులు వెళ్ళు. దానికి ఏదో ఒకటి పెడతాలేరా, మా ఇద్దరి మధ్య నువ్వు చిచ్చు పెట్టకు, ముందు వెళ్ళరా బాబు.
నువ్వు అడుక్కునేవాడు కదూ?
కనిపెట్టి
పార్క్ లో విని చూస్తే పారిపోయిన లవర్స్ ఉండరు, డ్రెస్ మార్చుకొచ్చి చీట్ చేయడానికి ట్రై చేస్తున్నారే.
అంటే నేను మార్నింగ్ ఫ్లైట్ వచ్చి.
ఏంటండి ఇది?
అంత సాఫ్ట్ గా అడుగుతావేంటి? గట్టిగా అడుగు, అడుక్కునేవాడా కాదా?
ఇప్పుడే బయలుదేరు.
అవును, అడుక్కునేవాడే.
అబ్బో ఏరియా ఉంది మరి ఎప్పుడు సిగ్నల్ దగ్గర కనపడలేదు, ఏం మ్యాటర్?
అమీర్పేట్.
రే వాడు ఆపరా, అదే లేపరా, లేపు.
లేకరా. అమ్మా.
అవును, అడుక్కునేవాడు, కానీ అడుక్కున్న లాక్కునేవాడు మాత్రం కాదు. ఈ అడుక్కునేవాడు మనలాగే ఒక అమ్మకు పుట్టి బిడ్డను ఎలా పెంచాలో తెలియక జిహెచ్ఎంసీ చేతిలో పడేసిన చిత్తు కాగితం ఈ అడుక్కునేవాడు. తిండి పెట్టే నాదుడు లేక దొరికిన అడ్డమైన తిండి తిని అడ్డంగా బలిసిన పిచ్చి మహారాజు ఈ అడుక్కునేవాడు.
అన్నా, వీళ్ళు కూడా ఎన్నిసార్లు అడుక్కునేవాడు అడుక్కునేవాడు అనలేదన్నా.
సారీ రా, సారీ. అడుక్కునేవాడు కూడా ఒక ఆర్టిస్ట్ ఉంటాడు, వాడిని కరెక్ట్ గా సాన పెడితే మైకేల్ జాక్సన్ రేంజ్ ఎదుగుతాడని చూడలేని గుట్టి జనం.
మైకేల్ జాక్సన్ ఉంటే ఇప్పుడు చచ్చిపోయేవాడు.
ఒక రూపాయి వేసి పాపాన్ని కడిగేసుకుందాం అనుకుంటారు కానీ లోపల ఉన్న ఆర్ట్ని ఎంకరేజ్ చేయలే. అందుకేరా నీలాంటి అడుక్కునే వాళ్ళకి అండగా నిలబడటం కోసం అండగా పుట్టారు.
ఈడే యాక్షన్ అంటే ఈడు ఇంకా ఓవర్ యాక్షన్.
ఈ ప్రపంచంలో అందరికీ మీలో నాలో అందరిలోనూ ఒక లోపం ఉంటుంది. ఆ లోపాన్ని పాపంగా చూడకండి, ఆ పాపాన్ని శాపంగా మార్చకండి.
పనిలో పని నీలో పని కూడా కడిగేసుకో, సెట్ అయిపోద్ది.
Yes, you're right. అడుక్కునేవాడిగా పుట్ట వీడి తప్పు కాదు, కానీ అడుక్కునేవాడు చచ్చిపోతే అది వీడి తప్పే. వీడి తప్పు కాదు, నా తప్పు, నా తప్పు, ఆ తప్పు నేను బతుకుడిగా జరగనివ్వను, జరగనివ్వను.
మా కర్మ.
వీడికి ఆశ్రయం ఇచ్చి ఎంకరేజ్ చేసి ఇండియాలో ఒక మంచి డాన్సర్ చేస్తారు, లేదంటే నేనే యూట్యూబ్ లో.
హే, ఐస్ క్రీమ్
నేను తీసుకొస్తా ఉండు. అదిరింది.
నాకేది? నువ్వే తింటున్నావు?
ఐస్ క్రీమ్స్ లో పెస్టిసైడ్స్ ఉంటే నేను పేపర్లో చదివాను, నీకేం కాకూడదని టెస్ట్ చేస్తున్నాను. మేడం, ఫ్రెష్ ఐస్ క్రీమ్
తీసుకోండి మేడం.
మొత్తానికి అడవి వదిలించుకొని హైదరాబాద్లో అడుగు పెట్టడానికి ఇన్నేళ్ళు పట్టింది.
నరకంరా బాబు, మంచి చెడు మాట్లాడుకోవడానికి ఇలాంటి ఫ్రెండే లేడు.
దాదాపు 10 ఏళ్ళై ఉంటుందా మనం కలిసి? అన్నట్టు బాబు ఎక్కడా?
అదిగో మాటలోనే వచ్చాడు.
Hello uncle.
Hello, బాగున్నావా?
బాగున్నాను అంకుల్.
మంచిది.
బయలుదేరదాం నాన్న.
ఏమిటి బయలుదేరదాం? ఇన్నేళ్ళ తర్వాత వచ్చావు, కూర్చో, కాఫీ తాగి వెళ్తూ గాని.
కొంచెం అర్జెంట్ పని ఉంది, వెళ్ళాలి. పద నాన్న.
అరే అదే,
నెక్స్ట్ టైం కలుద్దాం.
కాఫీ చాలా బాగుంది, కూర్చోండి నాన్న, తాగెళ్దాం.
ఎదిగో బాబు.
రేయ్, వీడికి మీ అమ్మాయి నచ్చింది. నువ్వెటు మీ అమ్మాయికి సంబంధాలు చూస్తున్నావు, నేను వీడికి సంబంధాలు చూస్తున్నాను. తనకు వీడు నచ్చాడనుకో, క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరం ఏంకులం అయిపోవచ్చు.
ఒక్క నిమిషం.
ఏంటి నాన్న ఇది? ఓ అమ్మాయిని అలా చూసి నచ్చిందని మొహం మీద చెప్పడం చాలా ఎంబారసింగ్ గా ఉంది. అతను నాకు నచ్చలేదు. ఆయన పోలీస్ని మాత్రం చచ్చినా చేసుకోను.
సారీరా, వీడికి సంబంధాలు చూసి చూసి ఎవరు నచ్చక మీ అమ్మాయిని చూసి ఇష్టపడ్డాడని ఆనందంలో కాస్త తొందరపడ్డాను.
అదేమిట్రా, ఎందుకో దానికి పోలీసులంటే మంచి ఒపీనియన్ లేదు. నువ్వేమనుకో.
పర్లేదు అంకుల్, thank you. పదండి.
అన్నయ్య లైన్లో ఉన్నాడు, మాట్లాడతావా? అదేదో మూడోఫ్లో ఉందండి, మీరు మళ్ళీ చేయండి. ఓకే, పెట్టేస్తాను, బాయ్. ఏంటి అతను ఇంకా I love you చెప్పలేదా? నాకన్నీ తెలుసు, చెప్పు.
అంతలేదో దినా, ఓన్లీ అది ఫ్రెండ్షిప్. అతనంటే నాకు ఇష్టమే గాని అతనికి నేనంటే ఇష్టమో కాదో తెలీదు. కానీ వన్ డే కూడా నన్ను చూడకుండా ఉండలేడు.
అదే లవ్ అంటే. ఓ పంచే, నువ్వు నీ ఇష్టాన్ని నీలోనే దాచేసి అతనికి నీ మీదున్న ఇష్టాన్ని ముందు కనుక్కో, సరేనా?
సరే. హలో మా, I'm waiting for you, come soon.